ప్రియమైన ఉద్యోగ ఆశావాహులారా, మీకు అవసరమైన ప్రతి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం అందించడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడు మనం చూడబోయే అప్డేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన కొత్త గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Health, Medical and Family Welfare శాఖ. ప్రాజెక్ట్: పల్లెలు మరియు పట్టణ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య సేవలు మెరుగుపరిచే ఉద్దేశంతో అర్బన్ క్లినిక్స్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మొత్తం ఖాళీలు 4420 పోస్టులు. జాబ్ వివరాలు. మెడికల్ ఆఫీసర్, మొత్తం ఖాళీలు 560. అర్హత: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఎంబీబీఎస్ మరియు ఏపీ మెడికల్ కౌన్సిల్ నమోదు తప్పనిసరి. జీతం 61,960 నెలకు. నియామక విధానం: ఒప్పంద ప్రాతిపదికన, NHM మార్గదర్శకాలు ప్రకారం. staff nurse, ఒప్పందం. మొత్తం ఖాళీలు 1120. అర్హత: జీఎన్ఎం లేదా బీఎస్సీ nursing పూర్తి చేసి nursing కౌన్సిల్ నమోదు ఉండాలి. జీతం 27,675 నెలకు. నియామక విధానం: ఒప్పంద ప్రాతిపదికన. ల్యాబ్ టెక్నీషియన్, ఒప్పందం. మొత్తం ఖాళీలు 560. అర్హత: డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ మరియు ఏపీ పారా మెడికల్ బోర్డు నమోదు తప్పనిసరి. జీతం 23,393 నెలకు. నియామక విధానం: ఒప్పంద ప్రాతిపదికన. ఫార్మసిస్ట్, ఒప్పందం. మొత్తం ఖాళీలు 560. అర్హత: డిప్లొమా ఇన్ ఫార్మసీ లేదా బి ఫార్మసీ మరియు ఏపీ ఫార్మసీ కౌన్సిల్ నమోదు. జీతం 23,393 నెలకు. నియామక విధానం: ఒప్పంద ప్రాతిపదికన. Data entry operator, మొత్తం ఖాళీలు 560. అర్హత: ఏదైనా డిగ్రీ మరియు కంప్యూటర్ జ్ఞానం లేదా పీజీడీసీఏ. జీతం 18,450 నెలకు. నియామక విధానం: అవుట్సోర్సింగ్ ద్వారా. Breaking news. Andhra Pradesh Medical Services Recruitment Board APMSRB అధికారికంగా డీఈఓ, కౌన్సిలర్ మరియు ఇతరుల నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి.
శానిటరీ అటెండెంట్ అవుట్ సోర్సింగ్. మొత్తం ఖాళీలు 560. అర్హత: 10వ తరగతి లేదా దానితో సమానమైన అర్హత. జీతం 15,000 నెలకు. నియామక విధానం అవుట్సోర్సింగ్ ద్వారా. ఎలా అప్లై చేయాలి? వివరాల కోసం మరియు అప్లికేషన్ ఫారం కోసం ప్రభుత్వ శాఖ వెబ్సైట్ లేదా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. అప్లికేషన్ త్వరలో మన ఛానల్లో ఇవ్వబడుతుంది. నియామకం పూర్తిగా NHM మార్గదర్శకాల ప్రకారమే జరుగుతుంది. మోడ్ ఆఫ్ సెలెక్షన్: మెరిట్ ఆధారంగా లేదా అర్హత ఆధారంగా ఎంపిక. ఇంటర్వ్యూ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ విధానం ఉండవచ్చు. ప్రధాన తేదీలు: GO విడుదల తేదీ జూన్ 6, 2025. అప్లికేషన్ మొదలయ్యే తేదీ, చివరి తేదీ త్వరలో ప్రకటిస్తారు. ముఖ్యమైన సూచనలు: అప్లై చేసే ముందు అధికారిక నోటిఫికేషన్ను పూర్తిగా చదవాలి. అవసరమైన డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంచుకోండి. ఒకేసారి అనేక పోస్టులకు అప్లై చేయొచ్చు, అర్హత ఉండాలి. ఇది మీకు ఉపయుక్తంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నది జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్, నిజమైన సమాచారం మీ భవిష్యత్తుకై. బెల్ ఐకాన్ నొక్కండి, జాబ్ నోటిఫికేషన్ మిస్ కాకుండా ఉండాలి.